హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు కొబ్బరి ఉండలు ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా కొబ్బరిని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వాష్ చేసుకొని మిక్సీ చేసుకోవాలి. ఇలా తురుము చేసుకొని పక్కన పెట్టుకొని ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఒక టూ స్పూన్స్ గీ వేసుకొని కొబ్బరిని సిమ్లో పెట్టుకొని దోరగా వేపుకోవాలి. హైలో పెడితే మాడిపోతుంది కాబట్టి సిమ్లో పెట్టి చేసుకోవాలి ఈ ప్రాసెస్ అంతా. టూ కప్స్ కొబ్బరి తురుముకి వన్ కప్పు బెల్లం తీసుకోండి. బెల్లంలో హాఫ్ కప్పు వాటర్ వేసుకొని బెల్లం కరిగితే సరిపోతుంది, పాకం రానవసరం లేదు. ఇప్పుడు మనం ఫ్రై చేసుకుంటున్నాం కదా కొబ్బరి, దాంట్లో ఈ బెల్లంని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని సిమ్లో పెట్టి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇదంతా బాగా దగ్గరికి వచ్చేయాలి మనకి. టేస్ట్కి కొంచెం గీ వేసుకోండి. ఈలోపు మిక్సీలో మనం కొంచెం నువ్వులు, వేరుశెనగ గుళ్ళు, గుమ్మడి గింజలు, పుచ్చగింజలు, అవిసె గింజలు, ఎక్కువ కాదండి ఒక టూ స్పూన్స్, అలాగే యాలకులు అలా వేసుకొని కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. మధ్యలో మనకి పలుకు తగిలితే టేస్ట్గా ఉంటుంది కదా, అందుకని మనం పక్కన కోర్స్గా గ్రైండ్ చేసి పెట్టుకున్న పౌడర్ని దీంట్లో యాడ్ చేసుకొని ఇదిగోండి ఇలా దగ్గరగా అయితే సరిపోతుంది. ఇప్పుడు మనం ప్లేట్లోకి తీసేసుకుందాం. ప్లేట్లో కొంచెం గీ యాడ్ చేసుకొని మనం చేసిన మిశ్రమాన్ని అంతా ప్లేట్లో పెట్టుకొని కొంచెం చల్లారనిద్దాం. ఇప్పుడు చిన్న చిన్న ఉండలుగా మీకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజు ఉండలుగా పెట్టుకోండి. ఉండలుగా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. మీకు చూపిస్తాను చూడండి, ఎంత సాఫ్ట్గానో చాలా బాగుంటుంది. మీకు కనుక ఈ రెసిపీ నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.